గత కొన్ని వీడియోల నుంచి మనము TET మరియు DSCకి ప్రిపేర్ అయ్యేటువంటి వారికి ఉపయోగపడే విధంగా ప్రాక్టీస్ పేపర్స్ను ప్రాక్టీస్ చేస్తూ వస్తున్నాము. సో ఈ వీడియోలో ఇంకొన్ని బిట్స్ను మనం ప్రాక్టీస్ చేయడానికి ప్రయత్నం చేద్దాము. అయితే ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి సిలబస్ పేపర్ ప్రకారం మా ఛానల్లో ఆ సిలబస్లో ఉన్నటువంటి సీక్వెన్స్ ఆధారంగా అన్ని గ్రామర్ టాపిక్స్ మీద వీడియోలు కలవు. అవి చూడకపోతే తప్పకుండా చూడగలరు. ఇప్పుడు ప్రాక్టీస్ పేపర్ను స్టార్ట్ చేద్దాం. He lives dash Hyderabad, at Hyderabad, in Hyderabad, on Hyderabad, into Hyderabad. Answer in. ఎందుకంటే in is used for large areas like cities, countries. In అనే ప్రిపోజిషన్ను మనము లార్జ్ ఏరియాస్ ముందు మనం ఉపయోగిస్తాం. అంటే సిటీ నేమ్స్ కానీ, కంట్రీ నేమ్స్ కానీ, ఓకే. సో ఆ విధంగా పెద్దగా ఉన్న వాటి ముందు డిస్ట్రిక్ట్ నేమ్స్ కానీ, విలేజ్ నేమ్స్ కానీ, సో అటువంటి లార్జ్ ఏరియా ఉన్న వాటి ముందు మనము ఇన్ అనే ప్రిపోజిషన్ను ఉపయోగిస్తాం. Next bit, she is waiting dash the bus stop, in bus stop, on bus stop, at the bus stop, beside the bus stop. So ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఎట్. ఎందుకంటే ఇక్కడ మనము ప్రత్యేకంగా బస్ స్టాప్ అనేటువంటి ఒక స్పెసిఫిక్ పాయింట్ను చెప్పాం. సో ఒక స్పెసిఫిక్ లొకేషన్ గురించి మాట్లాడాం కాబట్టి ఇటువంటి లొకేషన్స్ గురించి కానీ స్పెసిఫిక్ పాయింట్ గురించి కానీ ఆ ఏరియా గురించి చెప్పినప్పుడు అప్పుడు మనము ఎట్ అనే ప్రిపోజిషన్ను ఉపయోగిస్తాం. The cat jumped dash the box, into the box, in the box, on the box, over the box. So ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఇంటూ కానీ ఇన్ కానీ ఈ రెండింటి మధ్యనే ఉంటుంది. అయితే మనకు ఈ రెండింటి మధ్య కూడా మనకు కన్ఫ్యూజన్ ఎక్కువగా ఉంటుంది. కానీ ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏమవుతుందంటే ఇంటూ అవుతుంది, రైట్? ఎందుకంటే the cat jumped into the box. ఎలా అంటే ఇంటూ అనేటువంటిది ఏం చెప్తుందంటే into shows movement from outside to inside, అంటే బయటి నుంచి లోపలికి, ఓకే, ఒక దగ్గర నుంచి ఇంకొక దాంట్లోకి అని చెప్పే సందర్భంలో మనం ఇంటూను ఉపయోగిస్తాం. అదే ఇన్ అయితేనేమో ఆల్రెడీ లోపల ఉన్న వాటికి మనము ఇన్ అనేటువంటి ప్రిపోజిషన్ను ఉపయోగిస్తాము. సో ఇది ఇక్కడ ఉన్నటువంటి main difference. Next, I have been here dash Monday. Okay, for Monday, since Monday, from Monday, in Monday. So ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏమవుతుందంటే సిన్స్ అవుతుంది. ఎందుకంటే since used for point of time. Point of time గురించి చెప్పడానికి మనం సిన్స్ అనే దాన్ని ఉపయోగిస్తాం. ఫర్ అనే దాన్ని ఆల్రెడీ మీకు తెలుసు కదా, పీరియడ్ ఆఫ్ టైంను తెలియజేయడానికి మనం ఉపయోగిస్తాం. సో ఇక్కడ పీరియడ్ ఆఫ్ టైం కనుక ఉంటే అప్పుడు మనం ఫర్ ఉపయోగిస్తాం. పాయింట్ ఆఫ్ టైం కనుక ఉంటే సిన్స్ అనే దాన్ని ఉపయోగిస్తాం. రైట్? ఇటువంటి లాజిక్స్ అన్ని నేను గ్రామర్ టాపిక్స్కు సంబంధించినటువంటి అన్ని వీడియోలలో వివరించడం జరిగింది. ప్రతి అంశము ఒక క్లూ తోటి వివరించడం జరిగింది. ఈజీగా మీరు అక్కడ గ్రామర్ నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు రాయబోయేటువంటి TET అవ్వచ్చు, DSC అవ్వచ్చు, ఇంకేదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్ కావచ్చు, టాప్ మార్కులు సాధించడానికి చాలా వరకు స్కోప్ ఉందని నేను ధైర్యంగా చెప్పగలుగుతా. సో తప్పకుండా ఆ వీడియోలను చూడగలరు. అదేవిధంగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక బిట్ చూద్దాం. He has been waiting dash 2 hours, since 2 hours, from 2 hours, for 2 hours, by 2 hours. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏమవుతుందంటే ఫర్. ఎందుకంటే 2 గంటల నుంచి. ఓకే, సో ఇక్కడ ఆ విధంగా ఉన్నప్పుడు అంటే ఇక్కడ పీరియడ్ ఆఫ్ టైంను చూపిస్తుంది ఇది. సో పీరియడ్ ఆఫ్ టైం ముందు మనం ఏం ఉపయోగిస్తాం? ఫర్ ఉపయోగిస్తాం. He has been waiting for 2 hours. So గమనించండి, ఇంకొక లాజిక్ చెప్తాను. ఇక్కడ ఏముంది? 2 అవర్స్ అని ఉన్నది. సో లాస్ట్కు ఎస్ కనుక ఉంటే అప్పుడు మనం సిన్స్ ఉపయోగించాలా, ఫర్ ఉపయోగించాలా అనే ఈ డౌట్ వచ్చినప్పుడు లాస్ట్కు కనుక ఎస్ కనుక ఉంటే ఆ ఎస్ ఉంటే మనము ఫర్ను ఉపయోగిస్తాం. ఎస్ కనుక లేకపోతే సిన్స్ ఉపయోగిస్తాం. సో ముందు ముందు మనం ఇంకా డిస్కషన్ చేసుకుంటాం, కన్ఫ్యూజ్ అవ్వకండి. Next bit, the school is dash the river, beside the river, besides the river, between the river, among the river. So దీని ఆన్సర్ను తెలుసుకునే ముందు ఫస్ట్ అర్థాలు చూద్దాం. బిసైడ్ అంటే పక్కన అని చెప్పే సందర్భంలో ఉపయోగిస్తాం. బిసైడ్స్ అంటే అదనంగా అని చెప్పే సందర్భంలో ఉపయోగిస్తాం. బిట్వీన్ అంటే రెండిటి మధ్య, అమాంగ్ అంటే రెండిటి కంటే ఎక్కువ ఉన్నప్పుడు. సో ఇక్కడ చూద్దాం, the school is dash the river అంటే రివర్ పక్కన ఉంది. పక్కన అనే అర్థం వచ్చేది ఏంటిది? బిసైడ్. సో ఆన్సర్ ఏమొస్తుంది ఇక్కడ? బిసైడ్. బిసైడ్ అనేటువంటిది answer. The school is beside the river. Next, dash being late he forgot his homework. Okay, beside, besides, except, without. So ఇక్కడ కనుక మనం చూసినట్లయితే ఆన్సర్ వచ్చేసి బిసైడ్స్ అవుతుంది. అదనంగా, అంటే ఇక్కడ అర్థం ఏంటిదంటే being late, besides being late, late అవ్వడమే కాకుండా ఇంకేంటిది అదనంగా he forgot his homework, హోంవర్క్ను కూడా మర్చిపోవడం జరిగింది. So besides being late he forgot his homework. ఇంకా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Next video, they are sitting dash the table, on the table, at the table, in the table, into the table. Okay, so ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏమొస్తుందంటే ఎట్ అవుతుంది. ఎక్కడ కూర్చున్నాడు? టేబుల్ దగ్గర కూర్చున్నాడు, రైట్? సో ఆన్ ఎప్పుడు ఉపయోగిస్తామంటే మీద అని చెప్పే సందర్భంలో ఉపయోగిస్తాము. మీద అంటే టేబుల్ ఉందనుకోండి, టేబుల్ని ఆనుకొని కూర్చుంటే పైన అప్పుడు ఆన్ అని ఉపయోగిస్తాం. సో ఇక్కడైతే ఎట్ వస్తుంది. ఓకే, ఇంకొక బిట్ చూద్దాము. She put the keys dash her bag. ఆమె కీస్ని తన బ్యాగ్లో పెట్టుకుంది. In the bag, in her bag, at her bag, into her bag, on her bag. So here the answer is into. ఎందుకంటే బయటి నుంచి లోపల పెడుతుంది కదా, బ్యాగ్ లోపలికి పెడుతుంది కీని. She puts the key, ఆ కీని బ్యాగ్ లోపలికి పెడుతుంది కాబట్టి సో బయట నుంచి లోపలికి, కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? ఇంటూ అవుతుంది. Next bit, I met him dash the airport. అతన్ని నేను ఎయిర్పోర్ట్ దగ్గర కలిశాను. In the airport, at the airport, into the airport, beside the airport. దగ్గర అని చెప్పే సందర్భంలో కాబట్టి ఎయిర్పోర్ట్ అనేటువంటిది ఒక స్పెసిఫిక్ పాయింట్ ఆఫ్ ప్లేస్ అన్నమాట, రైట్? ఇది పెద్ద ఏరియా కాదు, రైట్? ప్రత్యేకంగా ఇగో ఎయిర్పోర్ట్ దగ్గర అని చెప్తున్నాం కాబట్టి అటువంటి సందర్భంలో ఏం ఉపయోగించాలి మనము? ఎట్ అనేటువంటి ప్రిపోజిషన్ను ఉపయోగించవలసి ఉంటుంది. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి at, because here it is a correct for meeting point. ఆ కలిసేటువంటి ప్లేస్ గురించి ప్రత్యేకంగా చెప్తున్నాడు. We have known each other dash childhood. Childhood నుంచి మేమిద్దరం ఒకళ్ళకొకళ్ళు తెలుసు, each other, right? For childhood, since childhood, from childhood, during childhood. So ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏమొస్తుందంటే సిన్స్ వస్తుంది. ఎందుకంటే స్పెసిఫిక్ స్టార్టింగ్ టైం గురించి చెప్తున్నాడు. ఇగో ఈ ప్రత్యేకంగా ఈ చైల్డ్హుడ్ నుంచి అని చెప్తున్నాడు. సో ఆ విధంగా చెప్పే సందర్భంలో మనం ఇది పాయింట్ ఆఫ్ టైం కాబట్టి మనం ఏం ఉపయోగిస్తాం ఇక్కడ అంటే సిన్స్ను ఉపయోగిస్తాం. So we have known each other since childhood.
Next, he stayed in London dash 3 months. ఎన్ని నెలలు ఉన్నాడు? 3 months. లాస్ట్కు ఎస్ ఉంది, గుర్తుపెట్టుకోండి. ఈ క్లూ ఉంటే నేను మీకు ఒకటి చెప్పిన ఆల్రెడీ ఏమొస్తుంది అనేది. So since 3 months, for 3 months, during 3 months, at 3 months. So ఇక్కడ ఆన్సర్ వచ్చేసి మన అంచనా ప్రకారం, క్లూ ప్రకారం ఏం రావాలి? ఫర్ రావాలి. ఒకసారి చూద్దాం. Okay, so for indicates length of time, right? So she stayed in London for 3 months. Next, he stood dash the door. ఎక్కడ నిల్చున్నాడు? డోర్ దగ్గర. డోర్ అనేటువంటిది ఏంటిది? Specific area. So దాని ప్రకారం మీకు అర్థమై ఉండొచ్చు. ఇప్పుడు ఎట్ ఉపయోగించాలా, ఇన్ ఉపయోగించాలా, ఆన్ ఉపయోగించాలా, బిసైడ్ ఉపయోగించాలా అనేది. సో ఇక్కడ ఏమొస్తుంది? He stood dash the door, at the door, in the door, on the door, beside the door. So answer వచ్చేసి ఇక్కడ at. He stood at the door. There is a park dash my house. మా ఇంటి పక్కన పార్క్ ఉంది అని చెప్తున్నాడు. పక్కన అనే అర్థం వచ్చేటువంటిది. Beside, besides, behind, between. Beside అంటే పక్కన, బిసైడ్స్ అంటే అదనంగా అని చెప్పుకున్నాం కదా. సో ఆన్సర్ మీకు ఈజీగా గెస్ చేయవచ్చు. సో ఏమొస్తుంది? Beside. There is a park beside my house. Next, dash English, he can speak French too. అతను ఇంగ్లీష్ ఒక్కటే కాదు, ఫ్రెంచ్ కూడా మాట్లాడగలడు. Beside, besides, except, without. So అదనంగా అని చెప్పే సందర్భంలో, రైట్? సో అదనంగా అని చెప్పే సందర్భంలో ఏమొస్తుంది మనకు అంటే ఏమొస్తుంది? బిసైడ్స్ వస్తుంది. So besides English, right, he can speak French too. He threw the ball dash the window. Okay, విండోలో నుంచి బాల్ వేసాడు. In, into, at, on to. ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గరికి. సో ఆన్సర్ ఏమొస్తుంది? ఆల్రెడీ మీరు నేర్చుకున్నారు కదా. సో ఆన్సర్ వచ్చేసి ఇంటూ అవుతుంది. He threw the ball into the window, right? So ఇటువంటి లాజిక్స్ అన్నీ కూడా నా ఛానల్లో కలవు. అవి నేను ప్లేలిస్ట్ చేసి పెట్టి ఉన్నాను. సో ఇంకా చూడకపోతే తప్పకుండా చూడండి. వెతకడం ఇబ్బంది అవుతుంది అనుకుంటే నేను వీడియో చివరన వాటిని డిస్ప్లే చేస్తాను. అక్కడ క్లిక్ చేసినా మీకు అవి ప్లే అవుతాయి. Next, he looked dash me angrily. అతను కోపంగా నా వైపు చూశాడు. He looked to me angrily, he looked on me angrily, he looked at me angrily, he looked into me angrily. So ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఎట్ అవుతుంది. ఇవి కొన్ని స్పెసిఫిక్ కాబట్టి తప్పకుండా ఇటువంటి మనం ప్రత్యేకంగా నేర్చుకోవాల్సి ఉంటుంది. He looked at me angrily. Next, they moved dash a new house at last week. They moved dash a new house last week. Last week వాళ్ళు వాళ్ళ కొంత ఇంట్లోకి వెళ్ళారు. ఇంట్లోకి, లోకి అని చెప్తున్నాం. In, into, at, on. So ఇక్కడ ఆన్సర్ ఏమొస్తుంది? ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరే కదా. సో ఆన్సర్ వచ్చేసి ఏమవుతుంది? ఇంటూ అవుతుంది. So they moved into a new house last week. Next, the meeting starts dash 9 o'clock. On 9 o'clock, in 9 o'clock, at 9 o'clock, from 9 o'clock. So అక్కడ ఖచ్చితమైన టైం చెప్తున్నాడు కదా. సో కాబట్టి పాయింట్ ఆఫ్ టైం చెప్తున్నాడు కాబట్టి ఎట్ను మనము ఉపయోగిస్తాము. The meeting starts at 9 o'clock. Next, he walked dash the forest. అడవిలో నుంచి నడుచుకుంటూ వెళ్ళాడు. Into, in, at, besides. So ఇక్కడ ఇన్ అనే దాన్ని ఉపయోగిస్తాము. Means inside the area of the forest, forest లోపల అని చెప్పే సందర్భంలో ఉపయోగిస్తాం కాబట్టి ఇన్ ఉపయోగిస్తాం. He walked in the forest. So ఇవి ప్రిపోజిషన్కు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్. సో ఇంకొక వీడియోని కూడా నేను ప్రిపోజిషన్ మీద తప్పకుండా అప్లోడ్ చేస్తాను, అన్నిటిని కవర్ చేసే విధంగా. అదేవిధంగా ఈ పైన డిస్ప్లే అవుతున్నటువంటి వీడియోస్ ఏవైతే ఉన్నాయో వాటిని కనుక మీకు చూస్తే తప్పకుండా మీకు మంచి అవగాహన వస్తుంది. మీరు రాయబోయేటువంటి ఎగ్జామ్లో టాప్ మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. నాలెడ్జ్కు సంబంధించిన వీడియోలు కంప్లీట్గా మా ఛానల్లో మీకు అవైలబుల్ ఎప్పటికీ ఉంటాయి. Right, thank you so much.